ఆ బ్లెస్సింగ్స్ కూడా మీకు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ప్రధాన ఉపాధ్యాయులు గారు శాస్త్రి గారు, అలాగే ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా ఉన్న తమ్ముడు, నా కుటుంబానికి దగ్గర వ్యక్తి, యువకుడు, మంచిగా మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడానికి, కార్యోన్ముఖులను చేయడానికి ప్రయత్నం చేస్తున్న మిగతా ఉపాధ్యాయులు అందరికీ కూడా, కిషల్ గారితో పాటు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన నా సోదరుడు బిఎన్ రెడ్డి ట్రస్ట్ చైర్మన్, డబ్బులు ఉండగానే సరిపోదు, సహాయం చేసే చేతులు కూడా కావాలి. తను ఎప్పుడు కూడా తన దగ్గర ఉన్నదాన్ని తోధికంగా ఖర్చు చేస్తూ అవసరం ఉన్న పరిస్థితులలో పెడుతూ ముందుకెళ్తున్న బిఎన్ రెడ్డి ట్రస్ట్ చైర్మన్ సోదరుడు తమ్ముడు శేఖర్ రెడ్డి గారు, అలాగే మూడోట్ల వెంకటరెడ్డి గారు, తను కూడా అంతే వ్యాపార సంస్థలు నడుపుతూ హైదరాబాద్లో ఉన్న నా గ్రామానికి హితోధికంగా సహాయం చేయాలి, నేను కూడా గ్రామ మనిషిగా అందరిలో కలిసి ఉండాలి, నా అవసరాలు ఏమొచ్చినా గ్రామానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఏ అవసరం ఉన్నా గ్రామంలో కనపడుతూ పనిచేస్తూ ముందుకెళ్తున్న మా మూడెట్ల వెంకటరెడ్డి గారు, అలాగే నా సహచరుడు, నాతో పాటు మాజీ ఉప సర్పంచ్గా 94 నుండి నాతో పాటు ఉప సర్పంచ్గా ఉండే, అప్పటి నుంచి కంటిన్యూగా ప్రజా జీవితంలో ఏదున్నా అదే వరవడితో కలిసిమెలిసి ఇప్పటి వరకు కూడా అన్నదమ్ముల్లాగా అట్లానే ముందుకు పోతూ ఉన్నాం నెర్ర భాష గారు. అలాగే మా ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ చైతన్యపరుస్తూ ఇక్కడే చదువుకున్నాడు, ఇదే ప్రాంగణంలో మేమందరం కలిసిమెలిసి పెరిగిన నాకంటే సీనియర్, సూపర్ సీనియర్ అనుకుంటా, 2 ఏళ్ళు 3 ఏళ్ళు ముందు మా యాదయ్య గారు, అలాగే తమ్ముడు రామనాథం గారు, తర్వాత నాగరాజు గారు, మిగతా ఉపాధ్యాయులు, మా నా వార్డెన్ గారు, అలాగే ఇంతకుముందు యువకుడు విద్యాధికుడు మంచిగా ఇంగ్లీష్లో కాన్స్టిట్యూషన్ గురించి, మన యొక్క రాజ్యాంగం గురించి మిమ్మల్ని అందరినీ మంచిగా వినిపించిన మన జై భీమ్ యువజన సంఘ అధ్యక్షులు వివేక్ గారు, కింద కూర్చున్న మా యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పోలమని రామకృష్ణ గారు, అందరి పేర్లు చెప్తే కొంచెం లేట్ అదే, సుధాకర్ ఉండు, బుగ్గరాములు ఉన్నాడు, వెంకటరమణ ఉన్నాడు, శేఖర్ ఉన్నాడు, అందరూ కూడా ముఖ్యంగా మీ అందరికీ పిల్లలకి ఇలాంటి మీటింగ్లు ఎందుకు పెడతారు తల్లి? మీ అందరికీ ఎప్పుడన్నా మిమ్మల్ని చైతన్యపరుస్తూ ఇన్స్పిరేషన్ ఇస్తూ మీ అందరికీ బాగా ముందుకు పోతారన్న ఉద్దేశంతో ఆపర్చునిటీ దొరికినప్పుడు అలా 15 ఆగస్టు కానీ, 26 జనవరి కానీ, పేరెంట్స్ కమిటీ మీటింగ్ కానీ ఇవన్నీ పెట్టినప్పుడు ఏంటంటే మీతో నాలుగు ముక్కలు వచ్చిన పెద్దవాళ్ళు మాట్లాడితే మీరు బాగా చదువుకొని విద్యాధికులై ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ గ్రామానికి మంచి పేరు తెస్తారన్న ఉద్దేశంతో ఇంతకుముందు ఎవరు చెప్పిన బాగా గుసగుసలు అని చెప్పి అంతా గుసగుసలు పెడతారు. మేము మాట్లాడుతుంటే అయిపోతుంది ఇక. ఇంటున్నానా మీరంతా గుసగుసలు బంద్ చేయండి కాస్త. మన ఫక్రుద్దీన్ గారు గుసగుసలు వద్దు. ఎందుకంటే మేము మాట్లాడేది ఏంటంటే ఒక్కరో ఇద్దరు, 10 మందో 5 మందో మీరంతా కూడా మా మాటలకు ఉత్తేజపడి ఇంతకుముందు చెప్పి 10 by 10 తెచ్చినాం మన నందివనపర్తి గ్రామం మండలంలోకెల్లా ఉత్తీర్ణత శాతంలో ముందరున్నాం మనం. ప్రత్యేకంగా మన ఉపాధ్యాయులందరినీ కూడా నేను అభినందిస్తున్నా, నేను సైల్యూట్ కూడా చేస్తున్నా. ఇంకా బాగా మీరు తీసుకెళ్తారు ముందుకని చెప్పి నేను వాళ్ళందరికీ కూడా సైల్యూట్ చేస్తున్నా, ఇంకా బాగా అది ముందుకు తీసుకెళ్ళాలని. కానీ వాళ్ళు చెప్పింది మీరు కూడా అలవర్చుకోవాలి. ముఖ్యంగా ఏమవసరం, 10th class వరకు, ఇంటర్మీడియట్ వరకు క్రమశిక్షణ అవసరం, ఆ తర్వాత క్యారెక్టర్ అవసరం. ఈ రెండు ముఖ్యంగా మీకు ఉంటే మీరు తప్పకుండా జీవితంలో బాగుపడతారు, అందులో సందేహమే లేదు. ఎవరో పెద్ద మనిషి చెప్పిండు, పుట్టడం ఆర్థికంగా లేక డబ్బులు ఇంట్లో పుట్టడం తప్పు కాదు, చదువుకొని ఇంట్లో పుట్టడం కూడా తప్పు కాదు, భగవంతుడు ఇచ్చిండు కదా. కానీ మనం పెరిగి పెద్దగై వృద్ధాప్యంలో డబ్బు లేకుండా బికారిగానో బిచ్చగాడిగానో చస్తే మాత్రం ఆ తప్పు మనదే. అర్థమవుతుందా మీకు? విద్య లేనివాడు వింత పశువు. ఎంతోమంది మహనీయుల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఎంతోమంది ఈ దేశం కొరకు ప్రాణాలు త్యాగాలు చేసిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ చేతి కబంధావస్థల్లో ఉన్న ఈ దేశాన్ని, మన దేశం, మన జిల్లా, మన ప్రజలు, మన వివిధ కుల విభిన్న ప్రాంతాల వాళ్ళందరం కూడా మనం ఉంటే మన నేలేటోడు బ్రిటిష్ వాడు ఉండే అని తరిమి కొట్టడానికి ఎంతోమంది భగత్ సింగ్ లాంటి వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. ఎందుకు చేశారు? వాళ్ళందరూ కూడా ఈ దేశం మన చేతుల్లోకి రావాలి, మన దేశాన్ని మనం ఏలుకోవాలి, మన కాన్స్టిట్యూషన్లు మనం ఏర్పరచుకోవాలి, చట్టాలను మనం తయారు చేసుకోవాలి, మన దేశాన్ని మనం బాగుపరచుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేసిండ్రు.
కానీ ఆ దేశం మనకేమిచ్చింది? మీ అందరికి కూడా పనిచేసుకునేటందుకు ఇచ్చింది, విద్యా అవకాశాలు ఇచ్చింది, విద్యా అవకాశాలు ఇచ్చింది, ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది. ఇంతకు ముందు చెప్పిండ్రు ఎవరో పెద్ద ఆయన, బాగా కలెక్టర్ అని చెప్పి, ఇంజనీర్ అని చెప్పి, డాక్టర్ అని చెప్పి, ఇంకేదో ఇంకేదో. నేను ఇంతకుముందు ఒకటే మాట్లాడుతున్నా, మా మాటలతో ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు మాట్లాడినారు, మా యాదయ్య గారు మాట్లాడినారు, మా వెంకరెడ్డి గారు మాట్లాడినారు. అందులో ఉన్న పదుల సంఖ్యలో ఉన్న ఈ యువకులంతా కూడా మాట్లాడచ్చు. ఎంతో అంతో అందరికీ పని ఉన్నది, కానీ మీతో ఇంటరాక్ట్ కావాలి, మీతో నాలుగు ముచ్చట్లు మీతో పంచుకోవాలి. పంచుకొని మా గ్రామం, మన స్కూలు, మీ మధ్యన ఈ పండగ వాతావరణాన్ని జరుపుకోవాలనే ఉద్దేశంతో మనం వస్తే 70 మంది మన హెడ్ మాస్టర్ గారు చెప్తున్నారు ఆబ్సెంట్ అయినారు. మనకు ఉగాది, సంక్రాంతి, దసరా పండుగ ఎట్లనో ఈ 15 ఆగస్టు 26 జనవరి కూడా అంతే. మీరు ఈ టైంలో అందరు ఉండి వచ్చిన వాళ్ళు ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఆకలింపు చేసుకుంటే కొంత మీరు దానివల్ల కార్యోన్ముఖులై ముందుకెళ్తే మీ కుటుంబాలు బాగుపడతాయి, మీరు బాగుపడతారు, మన గ్రామానికి మంచి పేరు వస్తుంది. మేము కోరుకుంటాం మిమ్మల్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మా స్కూల్ పేరు నిలబడాలని చెప్పి మాకు ఆశ ఉంటుంది. అంటే మీ మీద రుద్దడం కాదు, మీ దాంట్లోంచి మంచిగా బయటికి వెళ్ళి మీరు ఏదో చేస్తే మాకు అంతకంటే ఎక్కువ ఆనందం ఇంకేం ఉండదు. మేమేం కోరుకోం మీ ద్వారా. ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ టైం మన కిషన్ గారి ద్వారా కానీ, అంతకుముందు కానీ 10 by 10 కానీ, 10 by 9 అనుకుంటా, 9 by 5 అనుకుంటా వచ్చిన వాళ్ళందరికీ కొంత మొత్తంలో ఏదో 5,000 10,000 20-30 వేలు ఇచ్చిన అనుకుంటే ఈ గ్రామంలో అది చిన్న అమౌంటే కావచ్చు కాక, కానీ దాన్ని తీసుకుంటే దాని వల్ల మిగతా విద్యార్థులు కూడా చైతన్యపడతారని చెప్పి మీ ఇంకా బాగుపడతారు, బాగా చదువుకుంటారు, బాగా ముందుకు పోతారన్న ఒకే ఉద్దేశంతో ఆ చిరు కానిక, అంత పెద్ద ఏం లేదు. లాస్ట్ టైం బుక్స్ అన్ని తీసుకొచ్చి పంచిన, ఎందుకు మీకు ఆ బర్డెన్ కూడా తల్లిదండ్రుల మీద ఆ బర్డెన్ పడకూడదు అని నోట్ బుక్స్ అన్నీ కూడా ఆ అమ్మ పేరు మీద చారిటీ చేయాలనే చిన్న చారిటీ చేయాలనే ఉద్దేశంతో మన స్కూల్ పిల్లలకి అందరికీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఏంటివి అంటే నేను మీకు ఎందుకు చెప్పబోతున్నానంటే, ఈ ప్రభుత్వం మీకు విద్యావకాశాలు, రిజర్వేషన్ల వ్యవస్థ ఇవన్నీ కూడా మనకున్నది, దాన్ని ఉపయోగించుకోవాలి మీరు. అవన్నీ ఉపయోగించుకుంటే మీరు కూడా బాగుపడతారు. బడుగు బలహీన పేద ప్రజానీకమే మన గ్రామాలలో ఉంటుంది. మీ దాంట్లో బాగా డబ్బు గల ఉన్నాడు అనుకో, హైదరాబాద్లో చదివిస్తాడు, లేకపోతే ఊటీలో చదివిస్తాడు. మన ఊర్లో మన స్కూల్లో ఎందుకు చదివిస్తారు అంటే బడుగు బలహీన వర్గ పేద ప్రజానీకం ఉంది కాబట్టి మన గ్రామాల్లో విద్యాధికులు, మన టీచర్లంతా ఎవరు? బాగా విద్యాధికులు, బీఈడి చేసిన వాళ్ళు, ఎంఈడి చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, ఆ మహిళా తల్లులు, మహిళా ఉపాధ్యాయులు అయితేనేమి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ఉపాధ్యాయులు అయితేనేమి, మంచి బాగా చదువుకున్న వాళ్ళు. వాళ్ళ ద్వారా మీరు ఆకలింపు చేసుకొని తెలియనిది ఉంటే అడిగి మంచిగా ముందుకు పోతే, ప్రైవేట్ స్కూళ్ళలో బాగా వింటుంటాం మనం, 10/10 కాదు, ఈయనకు 900 చిలా 960 వచ్చినాయి, 970 వచ్చినాయి, ఎట్లొస్తాయి వాళ్ళకు? అలా టీచర్లు మన టీచర్ల లాగానా? కాదే. మన టీచర్లాగా బీఎడ్ ఎంఈఎడ్ చేసిన వాళ్ళ, మన టీచర్లాగా పీజీ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు కూడా కాదు, అట్లీస్ట్ డిగ్రీ చేసిన వాళ్ళు కావచ్చు. అయితే నేనేమంటున్నా, బాగా చదువుకోండి. ఇక ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి గురించి. లాస్ట్ బెంచ్లో ఉండే, 10th fail అయ్యిండు అనుకుంటా. 10thలో ఏదో లాస్ట్ నేను పూర్తిగా ఏదైనా ఉంటే జరిగి ఉండొచ్చు, నా ద్వారా తప్పు జరిగి ఉండొచ్చు. మొత్తం మీద లాస్ట్ బెంచ్ విద్యార్థి, కానీ ఆయన మిజైల్స్ను తయారు చేసి ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యిండు. ఏదైనా మీరు క్రమశిక్షణతో, డిసిప్లిన్తో మంచిగా చదువుకొని, బాగా చదువుకొని, ఎవరింట్లో ఎవరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఈ మైదానంలో పెరిగిన వాళ్ళమే, ఈ స్కూల్ ఈ రూమ్లలోనే చదువుకున్న వాళ్ళమే. మేమేదో పెద్దగా అయినామని కాదు, కానీ మాకంటే ఎత్తులో పై ఎత్తులో మీరు ఉంటారన్న ఆశతో మేము ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. బాగా చదువుకోండి, మీ కుటుంబాలను బాగుపరచండి, మీ దాని ద్వారా మంచి పేరు తీసుకురావండి అని చెప్పి రెండు ఇన్స్పిరేషన్ మాటలు ఈ అవకాశం మాకు దొరికింది కాబట్టి చెప్తా ఉన్నాం. ఇకపోతే ప్రతిసారి కూడా నేను 94లో నేను సర్పంచ్, తర్వాత 2-3 సార్లు ఏదో అవకాశం వచ్చింది మన గ్రామం నుంచి మండలాధ్యక్షుడిగా ఉన్నా. ప్రతిసారి కూడా విద్య గురించి ఇంతకుముందు తమ్ముడు కిషన్ గారు చెప్పినట్టుగా అగ్రభాగం విద్య గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. సింగిల్ స్కూల్స్ అయితేనేమి, అంటే తాండాలలో కూడా అన్నిటి దగ్గర స్కూల్స్ ఉండాలన్న ఉద్దేశం, విద్యావకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో. అలాగే మన స్కూల్స్ కూడా ఇప్పుడున్న ఆ రెండు ముందర కనిపించే రెండు బిల్డింగులు తప్ప మిగతా అన్నీ కూడా ఇవన్నీ కూడా నా హయాంలో నా సహాయ సహకారాలతో నేను కట్టించినాను కాదు, నేను గర్వపడుతున్నా, నేనేదో ఇవి తీసుకురావడానికి ప్రయత్నం చేసిన అన్న ఉద్దేశాన్ని మీకు వ్యక్తం చేస్తా ఉన్నా. అది సబితా ఇంద్రారెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు అవి తీసుకొచ్చిన, ఇవి తీసుకొచ్చిన, అది ఇంకేదో ఎవరి ద్వారా అవి తీసుకొచ్చిన, అవి తీసుకొచ్చిన, ఇవన్నీ కూడా స్కూల్ బిల్డింగ్లు. ఎందుకు అంటే మన ఊరు మన మీద ఉన్న మక్కువతో మన గ్రామంలో కనీసం ఫెసిలిటీస్ అన్న నిండుగా ఉండాలన్న ఉద్దేశంతో స్కూల్ బిల్డింగ్లు అన్నీ ఉండాలని ఆలోచనతోటి ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఈ జగ కొరకు మా పూర్వీకులు తులం మాసం గింత గింత గలేసి ఒక సాహెబ్ దగ్గర పర్చేజ్ చేసినట్టు ఈ భూమిని. నేను ఆయన కింద ఉన్న హాస్టల్ గురించి తీర్మానం అప్పుడున్న కలెక్టర్ గారు నన్ను అడిగితే నేనే పోయి హాస్టల్ బిల్డింగ్ ఇయ్యి అంటే కొంత నాకు మా గ్రామ పెద్దల మధ్యన చిన్న భేదాభిప్రాయాలు వచ్చినాయి. ఏంది సంగతి అంటే, అరే మేమంతా కష్టపడ్డాం అబ్బా ఆ రోజుల్లో, తులము మాసము అంత ఒకదాని వేసి ఓ సాహెబ్ దగ్గర ఈ ప్రాంగణం అంతా పర్చేజ్ చేయడం జరిగింది, నువ్వేమో హాస్టల్కు ఆశిస్తున్నావు, కొద్దిగా మాకు ఇబ్బంది అవుతుందేమో అంటే నేను అప్పుడు చెప్పినట్టు మనం ఎలివేట్ కావాలనే పెద్దలకు నేను సంజాయించినట్టు ఇది ఒక అవకాశం అనుకుంటా, రెంట్ బిల్డింగ్లో ఉంది, ఇదే ప్రాంగణంలో ఒక సైడ్కి ఇస్తే మనం హాస్టల్ను నిర్మించుకున్న వాళ్ళం అవుతామని చెప్పి వాళ్ళకి సంజాయించి ఒప్పించి మెప్పించి వాళ్ళని సంజాయించి ఇసుకపోయి కలెక్టర్ గారి దగ్గర తీర్మానం ఇచ్చి ఆ ఫండ్ తీసుకొచ్చి హాస్టల్ బిల్డింగ్ని కట్టించినాం, న్యాయంలోనే కట్టించినాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ మౌలిక సదుపాయాలన్నీ మా గ్రామ పెద్దల మీద వదిలిపెట్టండి. శేఖర్ రెడ్డి గారు ఉన్నారు, వెంకరెడ్డి గారు ఉన్నారు, నేనున్నా, మన రామనాథం నాగరాజు, గ్రామ పెద్ద పురప్రముఖులు కింద కూడా పురప్రముఖులు చాలామంది ఉన్నారు. మేము మా టీచర్ల ద్వారా సత్ప్రవర్తనతో, ప్రవర్తనతో, మంచితనంతో మేము ఎట్లా బాగా చదువుకోవాలి, మేము ఎట్లా బాగా పైకి ఎదగాలి, ఈ గ్రామానికి మంచి పేరు ఎలా తేవాలనే ఆలోచనతోటి బాగా చదువుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఇంతే సైన్స్ ల్యాబ్ వచ్చిందని ఒక మాట చెప్పారు. అది కూడా కొంత అమౌంట్ సరిపోదు అన్నారు. ఆ అమౌంట్ కూడా ప్రయత్నం చేసి ఆ సైన్స్ ల్యాబ్ కట్టించే విధంగా నేను శేఖర్ రెడ్డి గారు అయితేనే వెంకరెడ్డి గారు అయితేనేమి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఈ ఇయర్లో కంప్లీట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే కలర్స్ అడిగింది, ఆ కలర్స్ కూడా ఈ స్కూల్ బిల్డింగ్, మన స్కూల్ బిల్డింగ్లన్నింటినీ కూడా కలర్ చేసుకునే విధంగా తొందరలోనే కలర్స్ ఇప్పించే ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క చిన్న నాలుగు మాటల వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యి కార్యోన్ముఖులై బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి మీ అందరూ ఆశిస్తూ, మీ అందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ నమస్కారాలు. ఇచ్చిన పెద్దలందరికీ, చిన్నలందరికీ కూడా.
ఇంకా సందేశంతో మా విద్యార్థినులను ఉత్తేజపరిచినందుకు, నిజానికి ఆనాడు మీరు హాస్టల్ కట్టించినందుకే పేద పిల్లలు దాదాపు నలుమూలల నుంచి 100 మంది దాకా హాస్టల్లో ఉన్నారు. ఇంతమంది స్ట్రెంత్ ఉందంటే కూడా మనకు హాస్టల్ ఉండడం మూలంగానే. కాబట్టి మీలాంటి సహకారం ఇంకా ముందు ముందు కొనసాగిస్తారని కోరుకుంటూ, తర్వాత పాఠశాల ఇక చివరికి.